తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు ప్రముఖ అనలిస్టు శ్రవణ్ కుమార్ గారు. వారితో మాట్లాడదాం. శ్రవణ్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
శ్రవణ్ గారు, విశాఖలో ఎమ్మార్వో దారుణ హత్యకు గురైన విషయం మనకు తెలిసిందే, ప్రస్తుతం సంచలనం రేపుతోంది. ఏం జరుగుతుంది సార్?
ఎమ్మార్వో అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ అండి. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో చాలా వరకు కరప్షన్ అంటే ఇక్కడ మన ఇండియాలో అత్యధికంగా కరప్షన్ డిపార్ట్మెంట్ అంటే ఏదైనా ఉంది అంటే ఫస్ట్ రెవెన్యూ, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ తెలిసిన సత్యమే. అయితే ఇక్కడ ఎమ్మార్వో గారు రమణయ్య గారిని హత్య గావించడానికి గల కారణాలు ప్రాథమికంగా ఉన్న సమాచారం ప్రకారం భూ వివాదాలే. అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఈ భూమికి సంబంధించిన లెక్కలు ఉంటుంది, పేరు మార్పులు ఉంటాయి, రిజిస్ట్రేషన్లో కన్నా ముందు రెవెన్యూ డిపార్ట్మెంట్ రికార్డ్స్లో ఏముందని చూస్తారు. ఈ రికార్డులో ఉన్నటువంటి ప్రాథమిక సమాచారాలు, ఎవిడెన్స్ ప్రకారమే మన రిజిస్ట్రేషన్లో పేరు మార్పులు లేదా బదలాయింపులు ఉంటుంది. మన వ్యక్తిగత వ్యక్తిగత ల్యాండ్స్ అంటే ఒక రకంగా ఉంటుంది. అదే గతంలో మరి అవి ప్రభుత్వ భూములుగా ఉన్నప్పుడు కానీ, రాజులు ఇనాం భూములుగా ఉన్నాయి కానీ, లేదా గ్రామ సంకటానికి సంబంధించిన భూములు కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే వీటిని మ్యానిపులేట్ చేస్తూ కొంతవరకు వ్యక్తులు ప్రైవేట్ పరం చేసుకున్న దాఖలాలు ఉంటాయి. లేదా భూదాన ఉద్యమంలో కానీ, ఇతరత్ర రాజులు కానీ, అప్పటి ఉన్నటువంటి మునసబుల్ గారులు కానీ వదిలేసిన భూములను ఇతరులు ఆక్రమి ఇతరులు దాన్ని సేద్యం చేస్తూ ఉంటాయి. వీటికి సరి అయిన రికార్డ్స్ ఉండవు. ఈ విషయంలో ఏం జరుగుతుందంటే ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది ఆ స్కాములు అని చెప్పొచ్చు, కబ్జాదారుల లీలలు అని చెప్పొచ్చు, ఇట్లా ప్రారంభమవుతుంటాయి. దీంతో కాంట్రవర్షన్స్ వస్తుంటాయి. కొందరు ఏంటంటే ఇప్పుడు ఈ పది ఇరవై ఏళ్లలో కొంచెం అప్డేట్ అవ్వడం వల్ల పర్లేదు, కానీ అంతకుముందు అంతా కూడా ఈ అమ్మకాలు కొనుగోలు అంతా కూడా నోటి మాట లేకపోతే మ్యూచువల్ పేపర్ మీద రాసుకోవడం వరకే ఉండేదండి. వాటికి వాస్తవానికి ఎప్పుడో అమ్మేస్తారు, ఇరవై ఏళ్ల కింద, ముప్పై ఏళ్ల కిందనో, మూడు తరాల కిందనో భూమి అమ్మేయబడుతుంది. వాళ్ళ వారసులు కూడా దాన్ని సేద్యం చేసుకోవడము, నివాసం ఉంచడము, కబ్జాలు ఉండడము జరుగుతుంటాయి. కానీ వాస్తవంగా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పేర్లు మారవండి. ఇది కాంట్ర ఇట్లాంటి కాంట్రవర్షన్లోనే ఈ కబ్జాకోర్లు కానీ ఇట్లాంటి వాళ్ళు ముందుకు వస్తుంటారు. దానికి రాజకీయ నాయకులు అండగా ఉంటుంది.
అంటే పర్టికులర్గా ఈ కేసులో ఏంటి సార్ తప్పు ఎవరి వైపు ఉంది, ఏమన్నా సమాచారం వస్తుందా?
ప్రాథమిక సమాచారం అయితే భూ వివాదం ఉంది. ఈ రమణయ్య గారికి వ్యక్తిగతమైనటువంటి ఏ వివాదాలు కాదు, అంటే ఆయన మనం పర్సనల్ వివాదం అంటే కుటుంబ నేపథ్యం కానీ ఇతరత్ర స్నేహితులు స్నేహితుల వల్ల జరిగినటువంటి లావాదేవీల విషయంలో అయితే కాదని స్పష్టంగా అర్థమవుతుంది. అది కేవలం భూమి తగాదాల విషయంలో, అంటే ఇక్కడ ఇతను ఆ సంపబడిన హత్య చేసినటువంటి నిందితులుగా చెప్పబడుతున్న వాళ్ళకి ఏదో నష్టాన్ని చేకూర్చాడు. వాళ్ళకు వన్ సైడ్ గా చేయడం వల్ల వీళ్ళు చెప్పిన మాట వినలేదనో వీళ్ళు నష్టపోయారని చెప్పి వాళ్ళు ఇతని మీద దాడి చేసి ఇనుపరాడ్లతో రాత్రి పది గంటలకు అపార్ట్మెంట్కి వచ్చి మాట్లాడి ఆ మాట్లాడే నేపథ్యంలోనే దాడి చేయడం, వెంటనే ఆయన హాస్పిటల్ తరలించడం, తరలించే నేపథ్యంలో మూడు గంటలుగా ఆ ప్రాంతంలో అతను మరణించడం జరిగింది. మొత్తం మీద స్పష్టంగా చెప్పవచ్చు, ఇది కేవలం భూమి తగాదాల విషయంలోనే జరిగినటువంటిది. మరి ఈ భూ తగాదాలో ఈయన నిజాయితీగా ఉండడం వల్ల జరిగిందా, లేక మ్యానిపులేట్ చేయడానికి ప్రయత్నం చేయడం వల్ల జరిగిందా అనేది ఇంకా సరైన సమాచారం రావాల్సి.
శ్రవణ్ గారు, యాక్చువల్గా అధికారుల్లో ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితి వస్తుందన్నది కూడా ఒక క్వశ్చన్. గతంలో కూడా మనం చూసాము, అబ్దుల్లాపూర్ మెట్ దగ్గర ఒక మహిళా తహసీల్దార్ని ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి పెట్రోల్ పోసి తగలబెట్టిన ఘటన మనం విన చూసాం గతంలో కూడా.
అవును,
అధికారుల మీద ఏంది ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది, చంపే స్థాయికి ఎందుకు వెళ్ళిపోతుంది పరిస్థితి?
ఎందుకు చంపే స్థాయి అంటే ఏమీ చేయలేనప్పుడు ఒకటే పరిష్కారం, లాస్ట్ చివరి పరిష్కారం అది తాను చనిపోవడం లేదా ఇతరులను చంపడం అనేది చివరి పరిష్కారం. మనిషి సైకాలజీ సజెషన్స్ ఇస్తుంటుంది. అంటే ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ లో సదరు ఎంఆర్ఓ కానీ ఇంకో వ్యక్తి కానీ ఒక అధికారి అవినీతి పాల్పడడం లేదా తనకి సహకరించకపోవడము, అందు ఆ పై అధికారికి చెప్పినా కూడా ఆ సమస్య పరిష్కారం కాకపోవడం, తన అంటే ఇక్కడ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ ఆ మంత్రి కానీ లేదా ఆ పై అధికారికి అంటే ప్రజాస్వామ్య అధికారులకు చెప్పినా పని కాకపోవచ్చు, లేదా రాజ్యాంగబద్ధమైనటువంటి ఎంఆర్ఓ అంటే ఆయన మీద కలెక్టర్ గారి సంజ జమాయిషి ఉంటుంది, ఆయన చెప్పినా కూడా పని కాదు. అంటే రెండు వ్యవస్థలు పనిచేయనప్పుడు, కోర్టులో కూడా పరిష్కారాలు న్యాయం జరగదని నమ్మకం లేనప్పుడు, ఎవరికి చెప్పినా కూడా పని కాని విసిగి వేజారి అసహనమైన పరిస్థితుల్లో ఒక తప్పు నిర్ణయమే అది. వాస్తవానికి చంపడం అనేది తప్పు, అసలు ఆ నేరం చేశారా ఆఫీసరు న్యాయం చేయలేదా అనేది సెకండ్ పాయింట్ అవుతుంది. వాళ్ళ మీద దాడి చేయడం అంటే చివరికి పరిష్కారంగానే ఆ విధంగా ఆ ప్రేరేపితమై వాళ్ళు ఆ చివరి క్షణాల్లో ఆ ఆవేశంతో నిర్ణయం తీసుకున్నటువంటిది. ఆ తీవ్ర దీంట్లో నేర తీవ్రత కన్నా నేర పరిస్థితులను మనం ఆలోచిస్తే ఎంతకు అంటే ఎవరేం చేయలేరు అంటే ఇక్కడ అందరూ కుమ్మక్కైపోతారు. అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు అందరూ కలిసి ఏమీ చేయలేని నిస్సహాయమైనటువంటి, లేదా పొరపాటున వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ లేకపోవడము, లేదా ఇతరత్ర ఏదైనా చిన్న మైనస్ ఉన్న వాళ్ళ వలన వాళ్ళు ఏమీ చేయలేరు, వాళ్ళు గెలవలేరు అనే భరోసాతోటి వీళ్ళ వాళ్ళ సంబంధించిన భూమిని హక్కుదారులు ఏదైనప్పటికీ న్యాయంగా, ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళందరూ కూడా లక్షలాది ఎకరాల నుండి అన్యాయం జరిగిన వాళ్ళు కాదు. వాళ్ళకి ఏదో కాస్తో గీస్తో అర ఎకరమో పావు ఎకరమో సన్నకారు రైతులుగా ఉంటారు, లేదా నివాసానికి చిన్నపాటి వంద గజాల ఇల్లే ఉంటుంది వాళ్ళకి. అట్లాంటి అంటే జీవనాధారమైనది ఎటువంటి పోతే ఇక మనం బ్రతికే ఎంతకు కాదు, మనం బ్రతికేం చేయలేము అన్న ఒక నిరా నిస్సహాయ స్థితిలోనే వీళ్ళ ఆ అధికారుల మీద దాడి చేస్తున్నారు. కొన్ని సందర్భంలో కొందరు సహేతుకంగా కూడా చేస్తారంటే పామును తీసుకొని వదలడానికి సంఘటనలు కూడా చూశాం కొన్ని సందర్భంలో, లేదా వాళ్ళకు ఆ డబ్బుల కాగితాలు చిల్లర కాయిన్స్ తీసుకుపోయి ఆ అధికారి యొక్క అవినీతిని ఎండగడటానికి చేసిన ప్రయత్నాలు కూడా కొందరు చేస్తున్నారు. కానీ చివరి ప్రయత్నంగా చాలా విసిగి వేసారిన వాళ్ళు ఇట్లా విధంగా దాడి, పెట్రోల్ పోసి దాడి చేయడం కానీ, లేదా సుపారీ హత్యలు చేయడం కానీ, లేదా వాళ్ళే డైరెక్ట్ అటాక్ చేయడం కానీ జరుగుతుంది.
అంటే భూముల పంచాయతీ ఉన్న పరిస్థితుల్లోనే ఇలాంటి హత్యలు కూడా జరుగుతూ ఉంటాయి సార్. గతంలో కూడా మనం చాలా సంఘటనలు చూసాం, వ్యక్తిగత కక్షలతో కేవలం భూముల కోసమే హత్యలు జరిగాయి. ఇప్పుడు అధికారులు కూడా చంపుతున్నారు అంటే కనుక అంటే అది వ్యక్తిగతమా లేకపోతే ఆయన్ని తప్పు కనిపిస్తుందా, ఇవన్నీ పక్కన పెడితే కనుక అధికారులు చనిపోతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఏమన్నా ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుందా?
అవునండి. ఏం లేదండి. ఇప్పుడు దాడి, ఇప్పుడు వాళ్ళు తప్పు చేయకుండా ఉంటే అదే ఆత్మ రక్షణ కవచం అవుతుంది. వాళ్ళు తప్పు చేసిన వాళ్ళకు మనం రక్షణ కల్పించాలనుకోవడం కానీ, రక్షణ కల్పించాల్సిన పరిస్థితులు కానీ అంత సహేతుకం కాదు. వాళ్ళు తప్పు చేయకుండా న్యాయంగా, ధర్మంగా ఎవరి ఆస్తి ఎవరికి చెందాలో వాళ్ళకి చెందేటట్టు ఆ బిహేవియర్ చేస్తే ఎవరు కూడా దాడి చేయరు. కేవలం అన్యాయం గురవుతున్నప్పుడు ఒక వర్గంగా కబ్జాకు సహకరించకపోతే బదిలీ చేయిస్తారు కానీ హత్య చేయరండి. రాజకీయ నాయకులు సహకరించకపోతే దా దాడి చేయరండి. వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయిస్తారు, లేదా అతను పోయేదానికి వెయిట్ చేస్తారు, లేదా ప్రలోభ పెట్టిస్తారు. కానీ కేవలం దాడి చేసే వాళ్ళు మాత్రం అన్యాయానికి గురయ్యే వాళ్ళు, నిందితు బాధితులే ఎప్పుడైనా దాడి చేస్తారండి. ఒకవేళ అధికారుల మీద ఎప్పుడు దాడి జరుగుతుందంటే అతను సిన్సియర్ ఉండి రాజకీయ నాయకుడి మీద ఉండి స్కాములు బయట పెడతా అవుతుందో కానీ రాజకీయ నాయకులు సహకరించి కూడా హత్య చేయరండి. వాళ్ళు కేవలం బదిలీలు చేయిస్తారు, లేదా ఆ అతను వెళ్ళేదాకా వెయిట్ చేస్తుంటారు. అంటే ఇక్కడికి అధికారులకు రక్షణ అవసరం లేదండి. వాళ్ళు కరెక్ట్ పని చేయగలిగితే చాలు. ఎందుకంటే బాధితులకు ఇక్కడ ప్రజల తరపున ఆలోచించాలి కానీ అధికారుల తరపున ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే అది రెవెన్యూ డిపార్ట్మెంట్, ఖచ్చితంగా అవ లంచాలకు అవకాశాలు ఉన్నాయి, అవినీతికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మళ్ళీ వాళ్ళకి రక్షణ అనేది పెట్టేస్తే మాత్రం ఖచ్చితంగా సామాన్యుడు కనీసం లోపలికి వెళ్ళి అధికారితో మాట్లాడే అవకాశాలు కూడా ఉండవండి. ఆ మాట్లాడడానికి పెట్టినా కూడా మా మీద దాడి చేశారని చెప్పి మళ్ళీ కేసులు పెట్టే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా ఆల్రెడీ ఉన్న చట్టాలు సక్రమంగా అమలు చేయాలి, లేదా వాళ్ళలో ఇంకా అంకిత భావం పనిచేయడానికి రూల్స్ ఎలా ఉన్నాయి, ట్రాన్స్పరెన్సీ ఎలా ఉంది, ప్రతిదీ కూడా ఒక ట్రాన్స్పరెన్సీ విధానం. అంటే భూమి అన్ని కూడా ఇప్పుడు ఆన్లైన్ ఆన్లైన్ చేస్తున్నారు. లేదా అతను అవినీతి పాలు పడితే అతనికి తగ్గిన ట్రాపింగ్ సిస్టమ్ ఏసీబీ కూడా చేయిస్తుంది. అవినీతికి డబ్బులు డిమాండ్ చేస్తే ఏసీబీ కూడా ట్రాప్ చేస్తుంది. ఇట్లా ప్రత్యామ్నాయంగా ఆ అధికారులలో భయాన్ని కానీ అంకితభావం కానీ నేర్పితే కానీ బాగుంటుంది. కానీ వాళ్ళకి రక్షణ ప్రత్యేక చట్టాలు సెక్షన్లు ఇప్పటి వరకు అయితే అవసరం లేవు.
ఓకే శ్రవణ్ గారు, thank you అండి.
Thank you sir.